Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ముందుగా ఆంధ్రప్రదేశ్ థియాలజికల్ యూనివర్సిటీ తరపున BTh course complete చేసుకొని కాన్వొకేషన్కి అటెండ్ అవుటకు, అలాగనే రెవరెండ్ అయిన ఆర్డినెన్స్ ద్వారా నాకు ఘనత కలగజేసిన ఆ దేవాది దేవునికి మిక్కిలిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాను. నేను ఉన్నత విద్యను అభ్యసించిన తరువాత పోటీ పరీక్షల్లో నెగ్గి ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలి అని అనుకున్నాను. 2012వ సంవత్సరంలో నా రూమ్లో నేను చదువుకుంటుండగా నా ఎడమ వైపు నుండి ఓ స్వరం నాకు వినపడింది. నీవు దేవుని సేవ చేస్తావు అనేది ఆ స్వరము యొక్క భావం. అప్పుడు నేను అనుకున్నాను, నేను ఎందుకు దేవుని సేవ చేస్తాను, నాకేం పని, నేను చదువుకున్నాను, ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలి అని నేను అనుకుంటున్నాను, కాబట్టి నేను చేయను అని నా మనసులోనే జవాబిచ్చాను. ఈ విషయాన్ని నా కుటుంబ సభ్యులకు కూడా నేను చెప్పలేదు. అలా కాలం గడుస్తుంది. ఎన్నో పోటీ పరీక్షలు రాశాను. ఉద్యోగం చేదాకా వచ్చింది కానివ్వండి, చేతికి అందకుండానే పోయింది. 2021వ సంవత్సరంలో శ్రమలు, కష్టాలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, అవమానాలు, నిందలు, హేళనల మధ్యలో నేను నలిగిపోతున్నప్పుడు దేవుడు తన దాసుల ద్వారా నన్ను బలపరిచి ఎంతగానో ధైర్యం చెప్పారు. దేవుడు నా పట్ల తాను కలిగి ఉన్న ప్రణాళికను రెండవసారి వెల్లడిపరిచారు. మొదటిసారి నేను దేవుని మాటకు లోబడలేదు కానివ్వండి, రెండవసారి ఖచ్చితంగా లోబడాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొదటిసారి లోబడకపోవటం వలన కలిగిన నష్టం రెండవసారి మరలా నేను అనుభవించకూడదు అని రెండవసారి నేను ఆయన మాటకు లోబడ్డాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయము 1వ వచనంలో ఒక చక్కని మాట వ్రాయబడి ఉంది. అదేమనగా, ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాటయు స్థిరపరచబడవలయును అని. నిజమే, దేవుడు నన్ను సేవకు పిలిచాడు అని నేను చెప్పాను అనుకోండి, నా సాక్ష్యం సత్యమైనది కాదు. నా గురించి అనగా దేవుడు నన్ను సేవకు పిలిచాడు అని కనీసం ఇద్దరు లేక ముగ్గురు సాక్ష్యం చెప్పవలసి ఉన్నది. వారి యొక్క సాక్ష్యం మీద నిజంగా దేవుడు నన్ను సేవకు పిలిచాడు, తన మందిరంలో ఒక పనిముట్టిగా వాడుకొనబోచున్నాడు అని నిర్ధారించవచ్చు. ఎవరి ద్వారా అయితే దేవుడు నన్ను సేవకి సిద్ధపడమని చెప్పి ఉన్నారో వారు వారి యొక్క సాక్ష్యాన్ని పంచుకోవడానికి సంసిద్ధులై ఉన్నారు. కాబట్టి వారి సాక్ష్యాన్ని మీరు స్కిప్ చేయకుండా వినగలరు.
సాక్ష్యమనగా గనిన వినిన తులను దెల్పుట.
అందరికీ వందనాలు. మాది మైలవరం మండలం తోలుకోడండి. నేను 25 సంవత్సరాలు బట్టి మంగళగిరి గ్రామానికి పరిచయం అయ్యాను. ప్రతి కుటుంబం ఇంటింట పిలుచుకుంటారు. మరి నేను ప్రవచన వరంతో దేవుడు నాలో ఉండి మాట్లాడతాడు. నేను చెప్పే ప్రతి ఒక్కటి జరిగించుకుంటా వచ్చాడు. 11 సంవత్సరాలు బట్టి కళ్యాణ్ గారు నాకు బాగా పరిచయం అయ్యారు. కుటుంబం అంతా మరి వారం వారం ప్రార్థన చేయించుకుంటున్నా. వారు పెద్ద చదువు చదువుకున్నారు. గవర్నమెంట్ జాబ్ చేయాలి అని చాలాసార్లు ఉద్యోగానికి పెట్టుకున్నారు. కానీ ఉద్యోగం ఎన్నిసార్లు ప్రవచించినా జాబ్ అనేది రాదు అని దేవుడు నాతో మాట్లాడాడు. మరి మనస్పూర్వకంగా మరి ఆ జాబ్ రాదు, మరి మీరు దేవుడు మాట్లాడుతున్నాడండి, మిమ్మల్ని సేవకు ఏర్పరచుకుంటున్నాడు. మీరు ఆయన సేవకులుగా ఆయన మిమ్మల్ని ఏర్పాట్లో ఉంచుకున్నారు. ఆయన పిలుపు మేరకు ఆయన పని మీరు చేయాలి కనుక అనేకులు మీరు వెలిగించబడే వెలుగు దీపంగా దేవుడు మిమ్మల్ని వెలిగించబోతున్నాడు. అదే దేవుడు మీతో మాట్లాడమని చెప్తున్నారండి. వారి పట్ల సేవ, దేవుడు పిలిపే, దేవుడు ఏర్పాట్లో ఉన్నారని దేవుడు నాకు తెలియపరుస్తున్నారు. ఎన్నిసార్లు అడుగుతున్నారో నాకు జాబ్ కావాలని. నువ్వు జాబ్ చేయవండి, మీకు దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకొని ఆయన మీ సేవలో మిమ్మల్ని వాడుకోవటానికి తండ్రి మిమ్మల్ని కోరుకుంటున్నాడు. మీరు ఎంతగా మరి జాబ్ కావాలన్నా మీరు జాబ్ చేయరండి, దేవుని సేవకులుగా మీరు తీర్చబడాలని దేవుడు నాకు చూపిస్తున్నాడు దర్శనాలతో. మరి అవి నేను మీకు చెప్తున్నానండి. మీరు మరి నమ్మండి. నమ్మి మరి మీరు ప్రార్థన చేసుకుని దేవుని సన్నిధిలో సాగిపోయి ఆయన ప్రవక్తగా వాడబడటమే ఆయన కోరికండి. అదే దేవుడు మీ ఎదురు చూస్తున్నాడు. మిమ్మల్ని బట్టి మీ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. మిమ్మల్ని మరి ఆయన ఏర్పాట్లో ఉంచుకున్నాడు. ఆయన కొరకు ఆయన మిమ్మల్ని సిద్ధపరచుకుంటున్నారు. మరి అనేక ఆత్మలు కట్టాలని, సంఘం స్థాపించబడాలని, దైవజనుల ప్రార్థనలో మీరు నిలబడాలని, అనేక చోట్లకి వెళ్ళి అనేక ఆత్మలు కట్టబడాలని, ఆ రీతిగా మరి దేవుడు మిమ్మల్ని పిలుస్తూ అలాంటి పిలుపులో మిమ్మల్ని నిలబెట్టాలని నాకు ఎన్నోసార్లు దర్శనాలు చూపిస్తున్నాడు. నేను మీకు ఏ చెప్తున్నాను, జాబ్ రావటం అంటే జాబ్ నాకు కనబడట్లేదు. అనేకులు మార్చటానికి, అనేక ఆత్మలు కట్టడానికి భారం మీ మీద పెట్టారు. మీరు ఇంకా ఉపవాస ప్రార్థనలో కొనసాగి మరి ఆయన ట్రైనింగ్, ఆయన దాసుల ద్వారా ఆయన సేవకులు ఎవరెవరిని మీకోసం లేపి వారు పిలుచుకుంటారో అన్ని చోట్లకి మిమ్మల్ని దేవుడు పంపిపోతున్నాడు, పంపిస్తాడు. ఖచ్చితంగా ఆయన యొక్క మాటను నిలబెట్టి ఆయన మిమ్మల్ని గట్టిగా వాడుకొని చేయబట్టి తోడుగా ఉండి, మరి మోషే గారికి తోడుగా ఉండట్టు దేవుడు మీకు తోడుగా ఉంటాడు. అనేక రీతిలో మిమ్మల్ని దీవిస్తాడు. మీరు భయపడొద్దు, ధైర్యంగా ఉండి దేవుని సేవలో కొనసాగాలని దేవుని సేవకు ప్రతిష్ఠించబడిన కళ్యాణ్ బాబు గారికి నా హృదయపూర్వక వందనాలు. ఆయన సేవలో ఆయన దాసులు ఇంకా విస్తరించబడి అనేకులకి ఎలుగుగా ఉండాలని నా ప్రార్థన. ఆమేన్.
సాక్ష్యమనగా గనిన వినిన సంగతులను తెలుపుట.
మీ అందరికీ నా వందనాలు. నా మనవడు కళ్యాణ్ ఎట్టగా పరీక్షలు రాస్తున్నాడు, ప్రభుత్వ ఉద్యోగం కోసం పరీక్షలు రాస్తా, నాకు ప్రార్థన చేయమన్నాడు. అప్పుడు నేను ప్రార్థన చేస్తా ఉండా. చేస్తుంటే బైబిల్ తీసుకొని వాక్యం ప్రకటిస్తా ఉన్నాడు. అప్పుడు నేను లేచి, ఇట్టగా వాక్యం ప్రకటిస్తున్నావు అని మా పెద్ద మనవడితో చెప్పాను నేను. ఆ దర్శనం ఇప్పుడు నెరవేరింది కాబట్టి దేవునికి మహిమ కలుగును.
వాక్యమనగా గనిన వినిన సంగతులను తెలుపుట.
ప్రభునామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరచుకొనుచున్నాను. దేవుని సేవా పిలుపు కలిగి ఆయన సేవ కొరకై అభిషేకించబడిన ప్రియ కుమారుడైన Rev.Tenali Kalyan బాబుకి నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియపరచుకొనుచున్నాను. నేను నా భర్త గారైన బండపల్లి స్టీవెన్ గారు ఇందిరానగర్లో గ్లోరీ క్రైస్ట్ ప్రేయర్ హౌస్ ప్రార్థనా మందిరాన్ని నిర్మించుకుని సేవ చేస్తూ ఉండగా 2016లో నా భర్త గారైన బండపల్లి స్టీవెన్ గారికి ప్రభువారు జీవపూట మాసపత్రికను ప్రారంభించమని చెప్పారు. అయితే 2017 జనవరి 17వ తారీఖున ఆ పత్రికను ప్రారంభించాము. ప్రభుత్వం ఉద్యోగం కొరకు ఎగ్జామ్ పోటీ పరీక్షలు రాస్తున్న కళ్యాణ్ బాబు మా పత్రికలో బైబిల్ ఫ్రిడ్జ్ రాసిచ్చారు. బైబిల్ ఫ్రిడ్జ్ అందరికి నచ్చి అది కొనసాగించమని మేము కూడా చెప్పాము. ఆ బాబు అట్లా కొనసాగిస్తూ ఉన్నారు. కొంతకాలానికి మరి స్టీవెన్ అయ్య గారు దేవుని రాజ్యంలోనికి వెళ్ళారు 2019లో. అక్కడ నుండి పత్రిక బాధ్యత అంతా తనే తీసుకుని పత్రికని జరిపిస్తూ ఉన్నారు. పత్రిక విషయంలో చాలా బాగా జరుపుతూ మేము చూసి సంతోషపడ్డాం. బాబుకి అదే వరకు బాగా చేస్తున్నారు. దేవుని సన్నిధిలో ముందుకు సాగిపోతూ ఉన్నాము. ఇందులో 2021లో ఒకసారి నా దగ్గరకు వచ్చారు. బాబుని చూసిన వెంటనే బాబు చాలా దిగులు, విచారం, ఆందోళన ఆ బాబు ముఖంలో కనపడింది. నేను చాలాసేపు అడిగాను, బ్రతిమలాడాను, ఏంటి నాన్న అని. బాబు చెప్పలేదు. సర్లే అని చెప్పేసి ప్రార్థనకి వెళ్దామని చర్చిలోకి తీసుకెళ్లి ప్రార్థన చేశాను. అప్పుడు దేవుడు నేను చాలా మదన పడుతున్నాను, ప్రభు బయలుపరిచారు. ఈ విషయం తెలుసుకున్న నేను 2021 డిసెంబర్ 29, 30, 31 3 రోజులు కేవలం నీ గురించి ఉపవాస ప్రార్థనలో మరి ప్రారంభించి చేస్తానని చెప్పాను. అలాగే నా సంఘంలో విశ్వాసులు కూడా చెప్పాను, అందరూ వచ్చారు. అప్పుడు బాబు గురించి ఇలా ప్రార్థన చేసేటప్పుడు తల్లి గర్భములోనే పిండముగా ఏర్పరచబడక మునిపే ప్రభువుని ఏర్పరచుకున్నారని ప్రభు నాకు బయలుపరిచారు. నాతో పాటున్న విశ్వాసులకు కూడా ఎప్పుడో నిన్ను సేవకు పిలిస్తే నువ్వు రాలేదని, ఇప్పుడైనాను లోబడమని ఇంకో సహోదరికి చెప్పారు. ఇలాగ సేవా పిలుపు నీకుందని ప్రభు బయలుపరిచారు. మా విశ్వాసుల్లోనే మరి బాబు సేవకి అభిషేకించబడినట్లు, తెల్లని వస్త్రాలు ధరించుకున్నట్లు ఒకరికి చూపించారు. అది ఇప్పుడు ప్రభు నామమున నెరవేర్చబడింది. ఇలాగ మేము ప్రతిరోజు సాయంత్రం అప్పుడు ప్రతిరోజు ప్రేయర్ చేసుకుంటా ఉన్నాము. అప్పుడు ప్రభు గురించి, బాబు గురించి నేను ప్రార్థన చేస్తుంటే ప్రభు వారు ఒక విషయం బయలుపరిచారు. బాబుకి ఏదో భయంకరమైన పరిస్థితి వచ్చినట్టు, మరణాపాయంలో బాబున్నట్లు ప్రభు బయలుపరిచారు. తర్వాత అలాగ ప్రభు తప్పించమని మేము ప్రార్థన చేసాం. అప్పుడు ప్రభు బాబుకి యాక్సిడెంట్ అయ్యింది, కానీ మరణాన్ని తప్పించారు. అది జరిగిన తర్వాత మరొక రోజు ఇట్లాగే సాయంత్రం కూడుకుని ప్రార్థన చేస్తా ఉంటే బాబుని ఒక మాంత్రికుడు మరి బాబు దగ్గరికి వచ్చి, బాబు అప్పుడు షర్ట్ కూడా నాకు బాగా గుర్తు, కలరు గచ్చకాయ కలర్ షర్ట్ బాగా వేసుకున్నట్టు ఆ బాబుని ఒక మాంత్రికుడు భుజం మీద వేసుకుని తీసుకువెళ్ళిపోతున్నట్టు చూపించారు. అప్పుడు ప్రభా అలాగ బిడ్డకు జరగొద్దని మేము బాగా ప్రార్థన చేసాము. ప్రభు అది కూడా తప్పించారు. ఒకసారికి బాగా కడుపులో నొప్పి వచ్చి బాబు హాస్పిటల్లో చేర్చారు. అప్పుడు నేను వెళ్ళి ప్రార్థన చేశాను. ప్రార్థన చేసినప్పుడు నన్ను నమ్ముకునే వారికి నేనే అపాయం చేయను అని ప్రభు నాకు బయలుపరిచారు. కానీ డాక్టర్లు అయితే బాగా తాగిన వాళ్ళకి, స్మోకింగ్ చేసిన వాళ్ళకి ఇలా వస్తాయి అని చెప్పారు. ఆ బాబు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, అట్లాంటివి కనీసం వాసన కూడా చూడరు, అట్లాంటి మనుషులతో కూడా ఆ బాబు మాట్లాడరు. ఇలాగ హాస్పిటల్ నుంచి వచ్చినా కూడా మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాము. కానీ ఆ పరిస్థితుల్లో బాబు ఇంకా శోధనలు, ఇంకా నిందలు, అవమానాలు మరి చాలా భరించాడు. నేను ప్రక్కనే ఉండి అన్ని గమనిస్తూ ఉండేదాన్ని, ఎందుకంటే తరచుగా ప్రేయర్కి వెళతా వస్తూ ఉండే. ఇలాంటివన్నీ శ్రమలు చాలా కష్టాలు పడ్డాడు బాబు. బాబు ఎన్నో శ్రమలు, నిందలు, అవమానాలు, కష్టాలు. బాబు గురించి ఇంట్లో వాళ్ళు కూడా బాగా సఫర్ అవ్వటం చూసేదాన్ని. కానీ దాన్ని బట్టి శోధించబడిన తర్వాత శుద్ధ సువర్ణముగా మారుతారని వాక్యం చెప్పినట్లుగా తర్వాత బాబు ట్రైనింగ్కి వెళతానని ప్రార్థన చెయ్యమ్మని 2-3 కాలేజీలో పేపర్స్ తీసుకొచ్చారు. ప్రార్థన చేశాను. ఈ రెండు కూడా ప్రభు చేరవద్దన్నట్లుగానే తెలిసింది. ప్రార్థన చేద్దాం నాన్న, తొందరపడొద్దు అని చెప్పాను. మరలా కొన్ని నెలలు ఆగిన తర్వాత మరి ఇంకో ట్రైనింగ్కి వెళతాను అని చెప్పారు. అప్పుడు నేను ప్రార్థన చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ విశ్వవిద్యాలయంలో ట్రైనింగ్ అవ్వేటట్లు ప్రభు తెలియపరిచారు. బాబు రాత్రి పౌళ్ళు కూడా అసలు ఏ టైంలో కూడా ఆ ట్రైనింగ్ చేసి అట్ ఏ టైము దేవుని కృపను బట్టి పాస్ అయ్యారు. ఎప్పుడు 2021 డిసెంబర్ 29, 30, 31లో చేసిన ఉపవాస ప్రార్థనలు ప్రభు బయలుపరిచింది. ఇప్పుడు ట్రైనింగ్ ద్వారా నెరవేరినందుకు నేను చాలా సంతోషిస్తూ కళ్యాణ్ బాబుని అభినందిస్తున్నాను. దేవుని సేవకు కళ్యాణ్ బాబుని ఏర్పరచుకున్నాడు అని చెప్పటానికి నన్ను దేవుడు సాక్షిగా నిలబెట్టారు. ఈ సాక్ష్యము సత్యమైనది. ప్రభు ఈ సాక్ష్యమును దీవించునుగాక. కళ్యాణ్ బాబుకి నా హృదయపూర్వకమైన అభినందనలు తెలియపరచుకుంటూ, ఇంకా కళ్యాణ్ బాబు సేవలో అనేకమైన ఆత్మను చెరపట్టి దేవునికి అప్పగించాలని ఆశీర్వదిస్తున్నాను. దేవుడు ఈ సాక్ష్యాన్ని ఆశీర్వదించి అభివృద్ధి పరచునుగాక. ఆమేన్.